Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం జయశ్రీ ఆసుపత్రి ఎదురుగా సంతాన సాఫల్య కేంద్రం ప్రారంభించారు ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర. ఈ నెల ఇరవై ఒకటి వరకు ఉచితంగా స్కానింగ్, ఐయుఐ విధానం ఉచితంగా చేయనున్నారు. పార్వతీపురంలో సంతాన సాఫల్య కేంద్రం అందుబాటులోకి రావటం సంతోషకరం అన్నారు ఎమ్మెల్యే విజయచంద్ర. పిల్లలు లేని వారు దిగులు చెందాల్సిన అవసరం లేదన్నారు. ఈ ఐవీఎఫ్ సెంటర్ను ఏర్పాటు చేసినందుకు డాక్టర్ కుటుంబానికి అభినందనలు తెలిపారు ఎమ్మెల్యే విజయచంద్ర.
ప్రారంభోత్సవం సందర్భంగా ఈ వారం రోజులు ఉచిత కన్సల్టేషన్, స్కాన్ మరియు నిజంగా ఐయుఐ అవసరమైన పేషెంట్స్ కూడా మనం ఫ్రీగా చేస్తున్నాం. సో దయచేసి అందరూ ప్రజలందరూ ఇది గమనించి సర్వీసెస్ ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మన జిల్లా హెడ్ క్వార్టర్స్, మన నియోజకవర్గం, మన సొంత గడ్డలో పెట్టడం మాకే కాదు, మొత్తం ఉన్న నియోజకవర్గానికి, ఇక్కడ ఉన్న జిల్లా మొత్తానికి కూడా చాలా అందుబాటులో తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా మీ ఇద్దరికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంటే తల్లిదండ్రులకి పెళ్ళైన తర్వాత ఎక్కువగా ఇష్టపడేది ఒక బాబో పాప ఉండాలని ఆలోచిస్తారు. అంటే అది చాలా మందికి ఒక పిల్ల కావాలి, ఒక బాబు కావాలి, తల్లిదండ్రులకి పిల్లలతోనే ఉండేది. అది చాలా మందికి అది కలగలేనప్పుడు ఒక సంజీవిని లాగా, ఒక హోప్ లాగా ఇచ్చేది ఈ ఐవీఎఫ్ సెంటర్. సో ఆ సెంటర్ ద్వారా మీరు ఆల్రెడీ నడుపుతూ మళ్ళీ పార్వతీపురంకి వచ్చి పార్వతీపురంలో ఉన్న ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చినందుకు మీకు మరొకసారి చెప్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సెంటర్లో ఉన్న గొప్పతనం కూడా చూశాను. ఆల్మోస్ట్ మనకి చెన్నైలోని, హైదరాబాద్లోని దొరుకుతున్న అన్ని ఫెసిలిటీస్, ఐవీఎఫ్, యూవీఎఫ్, మన యూవీఐవి, ప్రతిదీ, ఎగ్ ఫెర్టిలిటీ అన్ని కూడా అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ తీసుకురావడం, ఇక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా world class standards, international standards recognise అయిన ఎక్విప్మెంట్స్ వాడడం కూడా చాలా ఆనందంగా ఉంది.